హాయ్ అండి, ఇండియన్ హిస్టరీలోని ఢిల్లీ సుల్తాన్ల గురించి చూసుకుందాం. ఢిల్లీ సుల్తాన్లు మరియు మొఘల్ చక్రవర్తులు ఢిల్లీ కపూరం చుట్టూ ఏడు నగరాలను నిర్మించారు. ఇది ఢిల్లీ యొక్క పేరు. ముందు ఢిల్లీ యొక్క పేరు ఇంద్ర ఇంద్రప్రశస్త ఉండేది. దీన్ని ఎనిమిదవ శతాబ్దంలో తోమర రాజపుత్ర వంశానికి చెందిన ఆనంగపాల్ అనే రాజు ప్రాచీన ఇంద్రప్రస్థ స్థానంలో ఈ ఢిల్లీ కపూరం అనే పేరు పెట్టడం జరుగుతుంది. ఈ ఢిల్లీ కపూరం చుట్టూ దీన్ని మహారంగా చే మహానగరంగా చేసుకొని దీని చుట్టూ ఏడు నగరాలను నిర్మిస్తారు. ఇందులో ఐదు నగరాలను ఢిల్లీ సుల్తాన్లు నిర్మిస్తారు, రెండు రెండు నగరాలను మొఘల్ చక్రవర్తులు నిర్మించడం జరుగుతుంది. తర్వాత వీళ్ళు నిర్మించిన నగరాల పేర్లు, నిర్మించిన సుల్తాన్లు ఎలా గుర్తుంచుకోవాలో ఒక చిన్న ట్రిక్ ద్వారా చూద్దాము. ఫస్ట్ నగరాలను చూసుకుందాము. నగరాలలో ఏంటంటే ఈ సిరి, మొహ్రాలి, తుగ్లకాబాద్, ఫిరోజాబాద్, ఈ షాజహానాబాద్, దిన్పానా, జహాపనా ఉన్నాయి కదా. వీటిని ఎలా గుర్తుంచుకోవాలో ఒక చిన్న ట్రిక్ ద్వారా చూద్దాము. ఇది ఏదంటే శ్రీమతి ఫిష్ డీజే డాన్స్ చేస్తుంది, డీజే డ్యాన్స్ చేస్తుంది అని అనుకుందాము. ఎట్లా అంటే ఇప్పుడు మీ ఇక్కడ తెలుగులో అండ్ ఇంగ్లీష్లో కూడా రాసిన అర్థం కావడానికి ఎస్ఎంటి ఫిష్ డీజే డ్యాన్స్ చేస్తుంది అని. ఇప్పుడు ఎస్ అంటే ఏంది? సీమ ఎస్ అంటే సిరి, ఎం అంటే ఈ మొహ్రాలి, టీ అంటే తుగ్లకాబాద్. ఇప్పుడు ఫిష్లో ఉంది కదా, ఈ ఫిష్లో ఎఫ్ఐని డివైడ్ చేసుకుందాం. ఈ ఎఫ్ఐ అంటే ఫిరోజాబాద్, ఎస్ఎస్ ఎస్హెచ్ అంటే షాజహానాబాద్, అండ్ డీజే డీజేలలో డి అంటేనేమో దిన్పన్ దిన్పన, జే అంటే జహాపన. ఈ విధంగా ఈ విధంగా గుర్తుంచుకోవాలి ఈ నగరాల పేర్లు. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి వీళ్ళు నిర్మించిన సుల్తాన్ల యొక్క పేర్లు ఎలా గుర్తుంచుకోవాలి అని అంటే ఇప్పుడు ఇందులోనే రెండు మనకు వెరీ ఈజీగా గుర్తుండే ఛాన్స్ ఉంటుంది. ఏదంటే ఫిరోజాబాద్లోనే ఫిరోజ్ షా తుగ్లక్ అని ఇది ఈజీగా గుర్తుండిపోతుంది. నెక్స్ట్ వన్ షాజహానాబాద్లోని షాజహాన్ అనేది, ఇవి రెండు తొందరగా గుర్తుంటాయి, ఇందులోనే ఉంటాయి కాబట్టి పేర్లు ఇవి రెండు తొందరగా గుర్తుండే ఛాన్స్ ఉంటుంది. వీటి వీటిని ఇలా గుర్తుంచుకోవాలి. మిగతా వాటిని ఎలా గుర్తుంచుకోవాలంటే ఇప్పుడు అల్లావుద్దీన్ ఖిల్జీ, కుతుబుద్దీన్ ఐబాకు, గియాజుద్దీన్ తుగ్లక్ అండ్ హుమాయూన్ మహమ్మద్ బిన్ తుగ్లక్. వీటికి ఒక చిన్న ట్రిక్ చెప్తాను. ఇప్పుడు వీటిలో మొదటి అక్షరాలు ఉన్నాయి కదా, ఆకు, గి అండ్ హుమా. అండ్ ఇది దీనికి ఎలా అంటే ఈ మొదటి అక్షరాలను తీసుకోవాలి. ఆకు అనే డయాగ్రామ్, ఆకు అనే డయాగ్రామ్ గీయు ఉమా, ఊ హుమా ప్లస్లో ఊ అని పెట్టుకున్నా. ఆకు అనే డయాగ్రామ్ గియు ఉమా అనేది దీని యొక్క ట్రిక్. ఎలా అంటే ఫస్ట్ ఆ కదా, మనకు ఆ కదా, ఆలో అల్లావుద్దీన్ ఖిల్జీ, కూలో కుతుబుద్దీన్ ఐబాకు అండ్ గీ గియాజుద్దీన్ తుగ్లక్. నెక్స్ట్ వన్ హుమాయూన్ కదా, హూకు బదులు ఇక్కడ ఊ అని పెట్టుకున్నాను నేను, గుర్తుండి దీన్ని హూ చేసుకోండి మీరు, హుమాయూన్. అండ్ మా అంటే మహమ్మద్ బిన్ తుగ్లక్. ఈ విధంగా ఈ ట్రిక్ ఆకు అనే డయాగ్రామ్ గియ్యు ఉమా అని ఒక చిన్న ట్రిక్ గుర్తుంచుకుంటే వీళ్ళు నిర్మించిన సుల్తాన్ ఎవరెవరు నిర్మించారు వాళ్ళ పేర్లు అనేది తొందరగా గుర్తుండే ఛాన్స్ ఉంటుంది. అండ్ వంశానికి వచ్చేసి వంశాలు కూడా చాలా ఈజీగా ఉంటుంది. ఇప్పుడు అల్లావుద్దీన్ ఖిల్జీలో ఈ చివరి అక్షరం ఖిల్జీ కాబట్టి వీళ్ళు ఖిల్జీ వంశానికి చెందిన వారని గుర్తుంచుకోవాలి. ఇక్కడ కుతుబుద్దీన్ ఐబాక్ ఏమో ఇక్కడ బా అనే మధ్యలో మిడిల్లో బా అనే అక్షరం ఉంది కాబట్టి వీళ్ళు బానిస వంశానికి చెందిన వారని గుర్తుంచుకోండి. అండ్ నెక్స్ట్ వన్ తుగ్లక్ కాబట్టి ఇతని పేరులో లాస్ట్ చివరిన తుగ్లక్ ఉంది కాబట్టి వీళ్ళు తుగ్లక్ వంశానికి చెందినవారు అని గుర్తుంచుకోవాలి. నెక్స్ట్ వన్ ఇక్కడ షాజహాన్ ఏమో ఇక్కడ ఏంది చివరి అక్షరాలు పుల్లతో వచ్చినాయి, ఎన్ను ఎన్ను వచ్చినాయి కాబట్టి వీళ్ళు మొఘల్ మొఘల్ వంశానికి ఉన్నులు వచ్చినాయి కాబట్టి మొఘల్ వంశానికి చెందినవారని ఈ విధంగా గుర్తుంచుకోవచ్చు.